ధూమో.
రాత్రిస్తథా.
రాత్రిస్తథా.
కృష్ణః.
కృష్ణః.
షణ్మాస.
షణ్మాస.
దక్షిణాయనం.
దక్షిణాయనం.
తత్ర.
తథా.
తత్ర.
తత్ర.
చాంద్రమసం.
చాంద్రమసం.
జ్యోతిః.
జ్యోతిః.
యోగి.
యోగి.
ప్రాప్య.
ప్రాప్య.
నివర్తతే.
నివర్తతే.
ధూమో రాత్రిస్తథా కృష్ణః.
ధూమో రాత్రిస్తథా కృష్ణః.
షణ్మాసా దక్షిణాయనం.
షణ్మాసా దక్షిణాయనం.
తత్ర చాంద్రమసం జ్యోతిః.
తత్ర చాంద్రమసం జ్యోతిః.
యోగి ప్రాప్య నివర్తతే.
యోగి ప్రాప్య నివర్తతే.
చూస్తే ఏముంది అనేది చూసామంటే ధూమో రాత్రి తథా కృష్ణ షణ్మాస దక్షిణాయనం. సో ఇక్కడ దగ్గర దగ్గర మనకి 6 పదాలు ఉంటే 6 పదాల్లో మనకి తథా అనేది నార్మల్, అది ఒక అవ్యయం లాంటిది అన్నట్టు. మిగతా పదాలు చూసుకున్నట్టయితే ధూమహ, ధూమం అంటే ఏంటి? పొగ. ఓకే, రాత్రి అంటే రాత్రి, తథ మరియు కృష్ణ, కృష్ణ అంటే ఏంటి? నలుపు ధనం అయినటువంటి షణ్మాస దక్షిణాయనం. సో వీటితో కూడినటువంటి ఈ 6 నెలలతో కూడినటువంటి దక్షిణాయనములో తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. అటువంటి వాళ్ళు అటువంటి సమయంలో ఎవరైతే మంచి కర్మలు చేసుకొని ప్రయాణం చేస్తారో వాళ్ళు చంద్రలోకంకి అంటే స్వర్గానికి వెళ్తారు. తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. అటువంటి కర్మనిష్ఠులు ఎవరైతే పితృకర్మలు అన్ని చేసుకుంటూ ఈ కాలంలో ఎవరైతే ప్రయాణిస్తారో, ఎవరైతే స్వర్గ ప్రాప్తిని పొందుతారో అటువంటి వాళ్ళు స్వర్గాన్ని పొంది మళ్ళీ పునర్జన్మను పొందుతారు అని చెప్తున్నారు. నివర్తతే అంటే తిరిగి జన్మిస్తారు అని చెప్పడం. తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య, యోగి తత్ర చాంద్రమసం జ్యోతి ప్రాప్య నివర్తతే. అంటే ఎవరైతే ఈ కాలంలో కర్మనిష్ఠులు ఉంటారో వాళ్ళు చంద్రలోకాన్ని పొంది మళ్ళీ నివర్తతే, నివర్తతే అంటే పొందిన తర్వాత మళ్ళీ రావటం అన్నట్టు. సో ఆ విధంగా శుక్లకృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే ఏకయా యాతి అనావృత్తిం యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఓకే అండి, ఇది శుక్లకృష్ణే గతి హేతే
శుక్లకృష్ణే గతి హేతే
జగతః శాశ్వతీ మతే
జగతః శాశ్వతే మతే
ఏకయా యాత్యనావృత్తిం
ఏకయా యాత్యనావృత్తిం
అన్యయా వర్తతే పునః.
అన్యయా వర్తతే పునః.
హరే కృష్ణ అండి.
హరే కృష్ణ.
శుక్ల కృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః.
హరే కృష్ణ. అద్భుతం అండి. సో ఇక ఈ శ్లోకంలో ఏం చెప్పారు అనేది మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది, అందరు తెలిసిన వాళ్ళు కాబట్టి. శుక్ల కృష్ణ శుక్ల కృష్ణ శుక్ల కృష్ణే గతి హి ఏతే జగతః శాశ్వతే మతే అనేది ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ రెండు మార్గాల గురించి చెప్తున్నారు. ఆ రెండు మార్గాలు ఏంటి అంటే చూడండి, హి అంటే ఏమనగా జగత్తు, ఈ జగత్తుకి శుక్ల కృష్ణే శుక్ల పక్ష శుక్ల మార్గం అంటే ఏది ఉత్తరాయణం సంబంధించి ఉత్తర మార్గం ఉంటుందో అది దేవయానం అంటే దేవతలకు సంబంధించినటువంటిది అని చెప్పటం. తర్వాత కృష్ణే అంటే కృష్ణపక్షం సంబంధించి ఇది పితృయానం, దక్షిణ మార్గం, దక్షిణాయనానికి సంబంధించిందని చెప్పటం. ఈ రెండు మార్గాలు ఏది అంటే ఇక్కడ రెండు మార్గాలు. ఇక్కడ చూడండి మీరు, శుక్ల కృష్ణే గతి హేతే, గతి హేతే he plus ఏతే హేతే, ఏతే శుక్ల కృష్ణే శాశ్వతే మతే, ఇవన్నీ కూడా ద్వివచనంలో ఉన్నాయి. సో ఇక్కడ మనకి జనరల్ గా మనకి తెలుగులో ఏముంటుంది, ఏకవచనము బహువచనమే ఉంటుంది. సో ద్వివచనం మనం తక్కువ వాడతాం, కానీ సంస్కృతంలో ద్వివచనం కూడా ఉంటుంది అన్నట్టు. సో ఆ ద్వివచనం ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నారు, శుక్లపక్షము కృష్ణపక్షము అంటే శుక్ల మార్గము కృష్ణ మార్గం గురించి. ఆ రెండు మార్గాలు ఇది వేరే శబ్దం. సో ఇక్కడ శుక్ల కృష్ణ శుక్ల కృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే అంటే ఈ జగత్తు యందు శుక్ల మార్గము కృష్ణ మార్గం అనే రెండు మార్గాలు ఏవైతే ఉన్నాయో శాశ్వతే మతే అంటే ఇవి శాశ్వతంగా ఉంటాయి, అంటే వీటి నిత్యాలు అని చెప్పడం అని ఆ విధంగా మనం అందరం కూడా తలుస్తాము, అందరూ తలుస్తారని చెప్తున్నారు అన్నట్టు. రెండో లైన్లో ఏం చెప్తున్నారు, రెండు మార్గాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క మార్గం యొక్క విశేషత చెప్తున్నారు. ఏకయా యాతి అనావృత్తి, అనావృత్తి అని అంటే ఏం చెప్పుకున్నాం నిన్నటి రోజున, మోక్షం అని చెప్పుకున్నాం. ఆవృత్తి అంటే పునర్జన్మ అని చెప్పుకున్నాం.
సో నిన్నటి రోజున అంటే ఏ శ్లోకంలో అది వచ్చింది? ఎత్ర కాలే తు అనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః అని 23 శ్లోకంలో చెప్పుకున్నాం మనం. అనావృత్తి అంటే మోక్షం, ఆవృత్తి అంటే పునర్జన్మ. ఇక్కడ ఏకయా యాతి అనావృత్తి, ఒక మార్గం ద్వారా వెళితే ఆవృత్తి అని, అనావృత్తిని అంటే మోక్షాన్ని పొందుతాం. అన్యయా వర్తతే పునః, ఇంకొక మార్గం నుంచి వెళితే మళ్ళీ పునర్జన్మను పొందుతాము. ఆవర్తత అంటే మళ్ళీ జన్మించడం, పునః అంటే మళ్ళీ జన్మించడం, వచ్చి జన్మిస్తారు. ఒక మార్గంలో వెళ్తే మోక్షాన్ని, ఇంకొక మార్గంలో వెళ్తే పునర్జన్మని పొందుతామని చాలా స్పష్టంగా చెప్పారు అన్నట్టు. సో ఎవరో ఒకరిద్దరు చెప్పండి శ్లోకం. ఓకే అండి, వెరీ గుడ్. శుక్లం అండ్ కృష్ణం అనేవి నపుంసకలింగాల్లో చెప్పబడినటువంటివి అన్నట్టు. ఇక్కడ జ్ఞానం జ్ఞానే జ్ఞానాన్ని అని వస్తుంది. శుక్లం శుక్లే శుక్లాని, అదే విధంగా ఇక్కడ శుక్ల కృష్ణే అని అక్కడ చెప్పబడింది. ఈ రెండు కూడాను నిత్యాలు అని ఈ జగత్తులో ఉన్న వాళ్ళందరూ కూడా వాటిని నిత్యాలు అని తలుచుకుంటారు, నిత్యాలని నమ్ముతారు. అటువంటి నిత్యాలైనటువంటి ఈ రెండు మార్గాల్లో ఒక మార్గంలో వెళ్తే మోక్షము, ఇంకొక మార్గంలో వెళ్తే పునర్జన్మ ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పారు. అదండి ఈ శ్లోకం యొక్క మీనింగ్. ఇకపోతే ఇంకొక రెండు శ్లోకాలు ఉన్నాయి. ఆ రెండు శ్లోకాల్ని మనం యథావిధిగా ఇదే విధంగా నడుచుకుంటూ చదువుకుంటూ వెళ్దాం. ఎవరైనా ఏమైనా చెప్తారా అండి? ఓకే, సో ఇప్పుడు సింపుల్ గా నాకు తెలిసింది నేను ఒక రెండు విషయాలు చెప్తాను. ఈ శ్లోకం ఎందుకు చదవాలి, చదవటం వల్ల ఏం ప్రయోజనాలు. సో మీరు చెప్పినట్టు అందరూ ఏ విధంగా అయితే మనకి ముగ్గురు అమ్మవార్ల ఆశీర్వాదం ఉండాలి ప్రతిరోజు. ఎందుకంటే ధనం, మనం డబ్బులు ఎలా లెక్క పెడతాం? పై వేలల్లో లెక్క పెడతాం. సో ఈ విధంగా మనం కౌంట్ చేసేటప్పుడు ఇలా లెక్క పెడతాం కదా, ఇద్దరు కాయిన్స్ అయినా ఇలానే లెక్క పెడతాము, ఇలా తీసుకొని ఇలా లెక్క పెడుతుంటాము, నోట్స్ అయినా ఇలా లెక్క పెడుతూ ఉంటాం. సో ఆ విధంగా కరాగ్ర భాగంలో చెయ్యి పై యందు లక్ష్మీదేవి ఉంటారు. చదివేటప్పుడు ఎలా చదువుతాం? ఇలా చదువుతాం, బుక్ పట్టుకొని ఇలా చదువుతాం. అదే విధంగా మనకి ఇలా ఉంటుంది కదా, చదివేటువంటి టేబుల్స్, వేద పఠనం చేసేటువంటి అవి ఉంటాయి, అవి కూడా ఇలా ఉంటాయి. సో వాటిని ఇలా పెట్టుకొని మనం చదువుతాం. చేతుల మధ్యలో సరస్వతి అమ్మవారు ఉంటారు. ఇకపోతే చేతులు లాస్ట్ లో మనం ఏదన్నా చెయ్యాలి అంటే, మంచి పని చేయాలంటే ఇలా బలం చూపిస్తాం, ఇలా బలం చూపిస్తాం అన్నట్టు. సో ఇలా ప్రెస్ చేసి మన బలాన్ని ఇలా చేస్తాం అన్నట్టు. సో బలం ఇక్కడ ఉంటుంది. సో ఆ బలానికి ప్రతిరూపం ఎవరు? గౌరీమాత. గౌరీమాత అంటే గంగా, పార్వతీదేవి. సో స్థితే Gauri, Gauri is equal to Parvatidevi. So ఈ విధంగా అమ్మవారు లక్ష్మీదేవి స్థితి కారుడి యొక్క భార్య గారు. తర్వాత సరస్వతి సృష్టి కార్యకర్త ఎవరైతే ఉన్నారో బ్రహ్మదేవుడి యొక్క భార్య గారు. తర్వాత లయకారుడు ఎవరైనా పరమేశ్వరుడు యొక్క భార్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ సరస్వతి. అందుకే మనకి శక్తి పీఠాలు అని అంటారు. ఈ విధంగా కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరి ప్రభాతే కరదర్శనం. ఈ కరాన్ని చూసుకోవాలి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనం లేచిన తర్వాత ఎవరినో చూసాము, ఏదో చూసాము, దానివల్ల ఇదైంది, ఇవన్నీ ఉండకూడదు. అంటే లేచిన తర్వాత నీ చెయ్యిని నువ్వు రఫ్ చేసి దాన్ని నీ కళ్ళ మీద ఇది చేస్తే అప్పుడు ఏమవుతుందంటే అక్కడ కళ్ళకి కూడా మసాజ్ అవుతుంది. రాత్రంతా కళ్ళు పూర్తిగా నిద్రలో ఉంటాయి, వాటిని ఇలా మసాజ్ చేస్తే ఈ కర దర్శనం చేసుకుని ఇలా చేసి ఇలా చూసినప్పుడు చేతులకి మసాజ్ అవుతుంది, కళ్ళకి కూడా మసాజ్ అవుతుంది. సడన్ గా లైట్ మనం చూడలేం. సో మీరు కూడా ప్రాతకాలం యందు నిద్ర లేచిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఎక్కడైనా వెళ్ళినప్పుడు లైట్ ఆన్ చేస్తే మీకు సడన్ గా ఇది అవుతుంది. ఆ కాంతిని మనం పొందలేమన్నట్టు. ఆ కాంతి మన కళ్ళ మీద పడితే ఆ రిఫ్లెక్షన్ కళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అందుకోసం దానికంటే ముందు మనం ఇలా చేసి ఈ విధంగా కళ్ళని కూడా మసాజ్ చేస్తే ఆటోమేటిక్ గా అక్కడ ఎక్సర్సైజ్ అవుతుంది కళ్ళకి. అంటే ఎక్సర్సైజ్ చేయకముందు మనం ప్రాక్టీస్ ఏదో చేస్తాం కదా, వార్మప్ అంటాం దాన్ని. ఆ విధంగా చేతులకి కళ్ళకి వార్మప్ చేసి ఇది చేయాలి. ఇంకొకటి కా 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 అని ఇక్కడ ఈ శ్లోకంలో కా ఎక్కువ ఉంది. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి అని. మనం మన వాయిస్ రావాలి అంటే, శబ్దాలు రావాలంటే అకూహ విసర్జనీయానాం కంఠ అంటారు. కంఠం నుంచి మన శబ్దాలు వస్తాయి, మన పదాలు వస్తాయి. సో అవన్నిటి కూడాను ఆ కంఠం నుంచి వస్తాయి కాబట్టి ఆ కంఠానికి కూడాను మనం ఇక్కడ వార్మప్ చేస్తున్నాం. సో ఆ విధంగా ఈ రకాల ఇన్ని రకాలైనటువంటి సైంటిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ శ్లోకంలో. సో ఈ శ్లోకం మీ పిల్లలందరికీ మీరు చెప్పండి, చదివించండి, ఆ విధంగా ముందుకు వెళ్ళండి. ఇది ఈ రోజు యొక్క మంచి యొక్క కొటేషన్. సో మీ అందరికీ విష్ గుడ్ లక్. అందరు కూడా మంచి మంచిగా శ్రద్ధగా చదువుతున్నారు కాబట్టి దానికోసం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. సరేనా అండి? ఓం నమశివాయ అనుకుంటూ చెప్పుకుంటూ లయం అవ్వాలి, అంటే లయకారుణ్ణి స్మరిస్తూ నిద్రపోవాలి. అదే విధంగా ఓం నమో వెంకటేశాయ, లేకపోతే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, లేకపోతే శ్రీహరి శ్రీహరి అనుకుంటూ లేవాలి. అదే విధంగా అవి మనకి good night good morning place అవి చెప్పినా అద్భుతంగా ఉంటుంది. మనం ఇన్ జనరల్ గా సుప్రభాతం శుభరాత్రి అని చెప్పుకుంటాం.
ఇప్పుడు అదే
నేర్చుకోండి. సంస్కృతం కనీసం మాట్లాడటం నేర్చుకున్నారంటే మమ నామ పవన్ కుమార, మమ నామ అని చెప్పేసి మీరు చెప్పొచ్చు మీ పేరు. సో మమ నామ సోన్సో, మమ నామ ఝాన్సీ, మమ నామ రామమోహన, మమ నామ శకుంతల, మమ నామ లక్ష్మి, మమ నామ సునీత, మమ నామ శ్రీరామ, మమ నామ తన్మయి, సంబంధించి ఇంకా కొంచెం యాక్టివిటీస్, సంస్కృతంలో ఉండేటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో, గొప్ప గొప్పనటువంటి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. చాణక్య నీతి, పంచతంత్ర కథలు, నీతి శాస్త్రం, ఇలాంటి విషయాలకు సంబంధించి మీరు కొంచెం అధ్యయనం చేశారంటే మీకు అక్కడ తెలిసినటువంటి విషయాలని పిల్లలకి నేర్పించి వాళ్ళ యొక్క personality development. Bhagavad Gita class, Bhagavad Gita not only Gita, it's management గ్రంథము, పర్సనాలిటీ డెవలప్మెంట్ సంబంధించిన టెక్నిక్స్ ఉన్నాయి, కౌన్సిలింగ్ టెక్నిక్స్ ఉన్నాయి, శిక్షణాధిగమ ప్రక్రియ, టీచింగ్ ఎలా చేయాలనేది ఉంది. ఇక్కడ ఇది మొత్తం చూసుకున్నామంటే కృష్ణుడు యాజ్ ఎ టీచర్ గా, యాజ్ ఎ గైడ్ గా, యాజ్ ఎ ఫిలాసఫర్ గా, యాజ్ ఎ ఫ్రెండ్ గా అన్ని రకాలైనటువంటి కాన్సెప్ట్స్ అక్కడ చాలా అద్భుతంగా చెప్పారు అన్నట్టు. ఇటువంటివి చూసినప్పుడు చాలా విషయాలు తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ విషయాల గురించి మనం మళ్ళీ చర్చిద్దాం. అందరికీ శుభదినం.
సార్.